Prabhas Sandeep Reddy Vanga కాంబోలో రాబోతున్న స్పిరిట్ సినిమాపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే ఈ చిత్రంపై తాజా అప్డేట్ ఫ్యాన్స్ ను ఉర్రూతలూగించనుంది. స్పిరిట్ ప్రాజెక్టు గురించి లేటెస్ట్ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్ లో రూపొందుతున్న స్పిరిట్ సినిమాపై వస్తున్న ఊహాగానాలకు ఫుల్ స్టాప్ పడింది. ప్రభాస్ ఇతర సినిమాలు పూర్తి చేసిన తర్వాతే స్పిరిట్ స్టార్ట్ అవుతుందన్న వార్తలు ఫేక్ అని తెలుస్తోంది. సందీప్ రెడ్డి వంగ ఇప్పటికే స్పిరిట్ కోసం ఫుల్ స్వింగ్ లో పనిచేస్తున్నారు. ఇటీవల విజయ్ సేతుపతితో కథ చర్చించేందుకు రెండుసార్లు చెన్నై వెళ్లిన సందీప్ ఆయన గ్రీన్ సిగ్నల్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక మ్యూజిక్ సిట్టింగ్స్ చాలా కాలంగా జరుగుతుండగా లొకేషన్ వేటలో భాగంగా నాలుగు స్థానాలను ఖరారు చేశారు. ఈ అప్డేట్స్ తో స్పిరిట్ హైప్ మరింత పెరిగింది. ప్రభాస్ ఫ్యాన్స్ ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎనర్జెటిక్ స్టార్ రామ్ తన ఇరవై రెండవ సినిమాతో మరోసారి అభిమానులను అలరించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ సినిమాలో రామ్ స్వయంగా రాసిన ఓ ప్రేమ గీతం హైలైట్ గా నిలవనుంది. ఈ పాట రిలీజ్ డేట్ తో పాటు మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. రొమాంటిక్ ప్రేమ కావ్యంగా రూపొందుతున్న ఈ సినిమాలో రామ్ స్వయంగా రాసిన ఓ ప్రేమ గీతం అద్భుతంగా వచ్చిందని టాక్. ఈ నెల పదిహేనున రామ్ పుట్టినరోజు సందర్భంగా మేకర్స్ ఫస్ట్ సింగిల్ రిలీజ్ కు సిద్ధమయ్యారు. తమిళ సంగీత ద్వయం వివేక్ మెర్విన్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. నటుడిగా, కొరియోగ్రాఫర్గా, ఫైట్ కంపోజర్గా ఇప్పటికే తన ప్రతిభను నిరూపించుకున్న రామ్ ఇప్పుడు రచయితగా మెప్పించనున్నారు. ఈ సినిమాను దీపావళి కానుకగా ఈ ఏడాది రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. రామ్ రాసిన ఈ సాంగ్ ఎలాంటి మాయ చేస్తుంది అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. బలగం సినిమాతో ప్రేక్షకుల మనసులు కొల్లగొట్టిన సుధాకర్ రెడ్డి మరో భావోద్వేగ కథతో వచ్చేశారు. ఆయన ప్రధాన పాత్రలో నటించిన ముత్తయ్య సినిమా ఇప్పుడు ఓటీటీలో సందడి చేస్తుంది. ఈ చిత్రం గురించి మరిన్ని ఆసక్తికర విషయాలు ఇప్పుడు చూద్దాం. బలగం ఫేమ్ సుధాకర్ రెడ్డి నటించిన ముత్తయ్య సినిమా ఓటీటీ ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమైంది. ఎన్నో అవార్డులు సొంతం చేసుకున్న ఈ చిత్రం నేరుగా ఈటీవీ విన్ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్కు వచ్చింది. గ్రామీణ నేపథ్యంలో మానవ సంబంధాలను హృదయ స్పర్శిగా చూపించే ఈ కథలో సుధాకర్ రెడ్డి నటన మరోసారి ఆకట్టుకుంటుందని విమర్శకులు అంటున్నారు. భావోద్వేగ సన్నివేశాలతో కూడిన ముత్తయ్య ప్రేక్షకులను కన్నీటి పర్యంతం చేస్తుందని టాక్. ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ కావడంతో సినిమా ప్రియులు ఈ హృదయ స్పర్శి కథను ఎప్పుడైనా ఆస్వాదించవచ్చు. సుధాకర్ రెడ్డి నటనతో ముత్తయ్య ఓటీటీలో ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.
మందేద్దాంరా.
లేక లేక ఇంత పొద్దుగల మంది ఆపుతున్నావు అంటే ఏందో ఉంది కథ ఎనికిలా.